ఈరోజు బాపట్ల పార్లమెంట్లో రా కదలిరా పిలుపుకి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మా కార్యకర్త సోదరి సోదరులందరికీ కూడా శిరస్సు వంచి నా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి మన అధినాయకులు, మనందరి దైవ స్వరూపులు నారా chandrababu naidu గారి స్వాగతం పలుకుతూ, వేదిక మీద ఉన్నటువంటి అత్యంత మహారాజులకి, విచ్చేసిన నాయకులకి, పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. మిత్రులారా, మీ అందరికీ కూడా ఈరోజు ఈ మీటింగ్ పెట్టి రాబోయే 54 రోజుల్లో మనందరి భవిష్యత్తు మనం కాపాడుకోవాలని చెప్పడం కోసమే ఈ మీటింగ్ పెట్టేటువంటి పరిస్థితి. మనందరం కూడా ఒక సైనికుడిగా కాదు, ఒక సేనాధిపతిగా ఉండి మన బాధ్యత తీసుకుని రాబోయే రోజుల్లో ఈ యొక్క ముఖ్యమంత్రి సైకోతనానికి తగిన బుద్ధి చెప్పాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, నేను చూస్తా ఉన్నప్పుడు వస్తా ఉంటే రోడ్ల మీద సిద్ధం అని కనపడతా ఉన్నాయి. సిద్ధాంతం లేనటువంటి పార్టీ వాళ్ళది సిద్ధం అని దేనికి రాస్తున్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. సిద్ధాంతం అంటే నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, పేద ప్రజలే నా దేవుళ్ళు అని చెప్పేసి ఒక నినాదంతో ముందుకు వచ్చి ప్రతి ఒక్కరికి కూడా తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు అని చెప్పేసి ఒక సిద్ధాంతంతో ముందుకు వచ్చేటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. మరి వైసీపీ పార్టీ అబద్ధాల పునాదుల మీద కుళ్ళు, కుతంత్రం, మోసం, హత్య, అలా మానభంగాలతో కూడిపోయేటువంటి పార్టీ వైసీపీ పార్టీ. అన్ని అబద్ధాలే. పొద్దున లేస్తే ముఖ్యమంత్రి నా బీసీ, నా ఎస్సీ, నా మైనారిటీ అంటాడు. మనందరికీ తెలుసు, ఇదే బాపట్ల పార్లమెంట్లో మా నియోజకవర్గంలో ఒక బీసీ కుర్రవాడు అమర్నాథ్ గౌడ్ అని 14 ఏళ్ళ సంవత్సరాలు వారి అక్కను ఎందుకు ఏడిపిస్తున్నారు అంటే అతనికి మీద పెట్రోల్ పోసి కాల్చేసి దాన్ని మళ్ళా ఆత్మహత్య చిత్రీకరించబోయారు. మనందరం కూడా తెలుగుదేశం పార్టీ అందరూ కూడా పోరాటం చేస్తే నిజ నిర్ధారణ జరిగింది. ఒక సుధాకర్ని హత్య చేశారు, డాక్టర్ సుధాకర్ని, ఒక దళితుడిని. అలాగే అనంతబాబు ఒక డ్రైవర్ దళితుడిని హోమ్ డెలివరీ చేశాడు శవాన్ని. మరి ముఖ్యంగా మా ముస్లిం మైనారిటీ సోదరులందరూ కూడా చూసుకోవాలా. आप लोग सब समझना है, कभी आपको उनको इज्जत करे बोलता सिर्फ chandrababu naidu साहब. 30 साल पहले हज भवन नहीं था, तब का मुख्यमंत्री जब chandrababu साहब थे हज भवन बनाए। आपको पाक महीना रमजान में रमजान का तोहफा दिए, दुल्हन स्कीम दिए।
वैसे ही इमाम मौसम को जो मान्यता वेतन है वो भी हमारे chandrababu naidu साहब दिए। मैं बोल रहा हूं, आने वाले दिनों में chandrababu naidu साहब को और पवन कल्याण साहब को आप पूरा मदद दीजिए। अल्हम्दुलिल्लाह अपने आने वाले पीरों को सबको जबरदस्त जिंदगी रहेगा बोल के मैं बोलना चाह रहा हूं। అలాగే ముఖ్యంగా మిత్రులారా, ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ఇక్కడ శాసనసభ్యులు మా తమ్ముడు ఏలూరు సాంబశివరావు గారు ఒక రైతు బిడ్డగా ఇక్కడ జన్మించి స్వయం కృషితో గట్టిగా చదువుకుని ఉద్యోగం చేస్తూ ఒక ఆయనకు వచ్చిన ఆలోచనతో బ్రహ్మాండంగా వ్యాపారం చేసుకుంటూ chandrababu naidu గారి యొక్క దార్శనికతకు ఆకర్షితుడై తెలుగుదేశం పార్టీలోకి వచ్చి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాడు. అద్భుతంగా 14, 19 ఈ ప్రాంత అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాడు. ఈ రోజున అతని కంపెనీల పైన ఆయన మీద కేసులు ఎన్ని పెడతా ఉన్నారు మీరు చూస్తా ఉన్నారు తమ్ముళ్ళు, ఎంత బాధాకరమైన విషయం. అలాగే పక్కన అద్దంకి ఉంది మా శాసనసభ్యుడు ఉన్నాడు బుజ్జి గారు, వారిని పార్టీ మారాలని చెప్పి ఒత్తిడి తెచ్చి ఆయన మైన మీద దాదాపుగా 300 కోట్ల రూపాయల ఫైన్ పెట్టి భయపెడతా ఉన్నారు తమ్ముడు, భయపడతా మనం అడుగుతా ఉన్నాను. మొన్ననే మనం chandrababu naidu గారు చెప్పారు, ఎవరన్నా మనల్ని భయపెడితే ఆ కుర్తీ మడత పెట్టి, ఏం చెప్పారు, ఆ కుర్తీ మడత పెట్టి. జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్పండి, 175 నియోజకవర్గాలు గెలుస్తానని చెప్పిన 75 నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు మార్చాడు, వాళ్ళ జీవితాన్ని మడత పెట్టాడు. మే ఎన్నికలు వస్తా ఉన్నాయి, ఆయన జీవితం మడతపడే రోజు వస్తా ఉంది. ఆఖరి దింపుడు కళ్ళెం అంటారు, ఆ దింపుడు కళ్ళెం లాగా ఈ సీట్లు మార్పిడి చేస్తా ఉన్నారు. దానివల్ల ఏ ప్రయోజనం లేదు. ఏదైతే వేల కోట్లు సంపాదించిన ఇన్ఛార్జీలను ఈ రోజు మార్చి కొత్త వాళ్ళని వేసినంత మాత్రాన నువ్వు చేసిన పాపాలు ఎక్కడికి పోవు, భావి తరాలకు నువ్వు చేసిన అన్యాయం ఎక్కడికి ఎవరు మర్చిపోరు. ఈ సైనికులందరూ కూడా సేనాధిపతులుగా కష్టపడి పనిచేసి రాబోయే రోజుల్లో 54 రోజుల రోజు నుంచి తప్పకుండా పూర్తిగా శ్రమించి అందరూ కూడా కష్టపడి ఒకటే లక్ష్యం, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. ఒకటే లక్ష్యం. ఏదైతే ఒక మెచ్యూరిటీ లీడర్గా ఒక మానవ స్పర్శంతో పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చారో వారి నాయకత్వంలో chandrababu naidu గారి సమిష్టి కార్యాచరణతో ఈ రాష్ట్రంలో ఈ దుష్టుడిని తరిమి కొట్టి ఒక సుపరిపాలన ఇవ్వడానికి chandrababu naidu గారిని అందరూ ఆశీర్వాదం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఇప్పుడు మీ అందరి ముద్దు బిడ్డ, మా సోదరులు, పార్లమెంట్ అధ్యక్షులు ఏలూరు సాంబశివరావు గారు మాట్లాడాల్సిన కోరుతా ఉన్నాను. చాలా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బాపట్ల పార్లమెంటు పరిధిలో పర్చూరు, అద్దంకి, సంతనూతలపాడు, చీరాల, వేమూరు, రేపల్లె, బాపట్ల నుంచి లక్షలాదిగా తరలివచ్చిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మనందరి ప్రీతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, నిరంతర శ్రామికుడు, స్వర్ణాంధ్రప్రదేశ్ కలల సారథి మన chandrababu naidu గారు ఈరోజు మన ఇంకొల్లు వచ్చారు. రా కదిలిరా పేరుతో అన్ని పార్లమెంటుల్లో ఈ సభలు నిర్వహిస్తూ ఈ 4.5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అన్యాయాలని, అక్రమాలని, దౌర్జన్యాలని, అవినీతిని ఎండగడుతూ ప్రజలకు ఒక దిశ దశ నిర్దేశించడానికి భాగంగా ఈరోజు వారు ఇంకొల్లు రావడం జరిగింది. అయితే మనం ఇక్కడ సభ పెట్టుకోవాలనుకున్నాం. ఈ సభను ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వకూడదని కుట్రలు కుతంత్రాలతో రాజ్యాధికారం చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు మన సభకు కూడా ఎన్నో ఆటంకాలు సృష్టించింది. రకరకాలుగా వేధింపులు, ప్రజల యొక్క మూడుని డైవర్ట్ చేయడానికి ఇక్కడేదో గొడవలు జరుగుతాయి, ప్రజలు అటువైపు వెళ్ళొద్దనే విధంగా ఒక భయానకమైన వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు వాటన్నిటినీ అధిగమించి ఈరోజు లక్షలాదిగా ప్రజలు పెద్ద ఎత్తున ఆశీర్వదించడానికి, chandrababu naidu గారి నాయకత్వానికి సంఘీభావం తెలియజేయడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం ఒకసారి చూస్తే ఇప్పటికే పెద్దలందరూ చెప్పారు, మన నాయకుడు మాట్లాడబోయే ముందు ఒక 2 నిమిషాలు ఈ 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు, రైతులు, రైతు కూలీలు, దళితులు, ముస్లిం మైనారిటీ సోదరులు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈ ప్రభుత్వం యొక్క వేధింపులకి, నిర్లక్ష్యానికి నష్టపోయారు. రైతులకి ముఖ్యంగా ఏ రకమైన వ్యవసాయ పనిముట్లో సబ్సిడీలు లేవు. రైతు